ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానందమధ్యమం రామానందవతిమహ వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామత్యం యోగాభ్యాస సమారంభే మోక్ష సామ్రాజ్యదాయినం. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః. ప్రతి మనిషికి సుఖము, సంతోషము, ఆనందము కావాలి. సుఖము, సంతోషము, ఆనందము, ఆరోగ్యము కావాలి. ఆరోగ్యంగా లేకపోతే శరీరంలో ఏ అవయవమైనా అనారోగ్యం వస్తే ఆ అనారోగ్యంతో బాధపడతాడు, శాంతిని కోల్పోతాడు. అలాగనే సుఖం, ఈ సుఖము ఆనందం, ఈ సుఖము నుంచి ఆనందానికి వెళ్ళేసరికి ఉదాహరణకు ఒక చీమ కలిసింది చిటకనేల మీద అనుకుందాం. అది చురుచురుమని మండుతున్నంతసేపు ఆనందాన్ని కోల్పోతాడు. అలాగనే ఆరోగ్యం, ఈ ఆరోగ్యాన్ని అతని చేతిలో ఏ ఆహారం తీసుకుంటే నాకు ఆరోగ్యంగా ఉంటాను, అనారోగ్యం పాలుపడకుండా ఉంటాను అన్న జ్ఞానం కలిగి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం సేవించినట్లయితే అతడు ఎప్పటికీ ఆరోగ్యంగానే ఉంటాడు. అనారోగ్యాలు ఎక్కడి నుంచి వస్తాయి? మన ప్రవర్తన, మన ఆహార విధానం, మన నడవడికలోనే ఈ యొక్క అనారోగ్యాలు అనేవి వస్తాయి. కాబట్టి వీటన్నిటినీ కూడా అదుపులో ఉంచుకోవాలి అంటే దానికి సంబంధించినటువంటి మనశ్శాంతికి కరువైపోకుండా నిరంతరము ఆనందమయుడుగా తాను ఉండాలి అంటే దానికి ఒక చక్కనైనటువంటి యోగ మార్గము అనేక ఉపనిషత్తులందు కానీ, వేదములందు కానీ, గీతలందు కానీ, బ్రహ్మసూత్రములందు కానీ, అనేక శాస్త్రాల్లో, రామాయణ భారత పురాణ ఇతిహాసాల్లో కూడా అక్కడక్కడ చెప్పబడారు. ఎందుకు అలా చెప్పబడింది అంటే నీ యొక్క జన్మను సార్థకం చేసుకోవాలి అంటే మంచి ప్రగతి మార్గంలో నడిపించుకోవాలి. ఉన్నతమైనటువంటి స్థానాన్ని నువ్వు పొంది ఉండాలి. ఏ విషయంలోనూ కూడా నువ్వు చింతన అనేది పడకూడదు. ఏ విషయంలోనూ కూడా నువ్వు అనారోగ్యం పడకూడదు, అనారోగ్యం పాలు కాకూడదు. ఏ విషయంలోనైనా సరే ఎదుటివారికి తీసిపోకూడదు. ఏ విషయంలోనైనా సరే నీవు ఒక గీటురాయిలాగా నిలబడి ఉండాలి. అలా నిలబడి ఉండాలి అంటే దానికి పూర్ణ జ్ఞానాన్ని కలుగు చేసేటువంటి, భౌతిక జ్ఞానం నుంచి సూక్ష్మ జ్ఞానాన్ని కలుగు చేసేటువంటి మంచి యోగ మార్గాన్ని మనకు ఋషులు అందించారు. ఆ మార్గాన్ని తెలుసుకుని మనం అభ్యాసం చేసినట్లయితే ఇటు ఇహపరంగా అటు పరపరంగా, ఇహము పరము రెండు రకాలుగా మనం సుఖ సంతోషాలతో జీవిస్తూ ఈ జన్మను సార్థకం చేసుకోగలుగుతాం. అంతేగాని దానిలో ఏమున్నది, దీనిలో ఏమున్నది, అవన్నీ మనకెందుకు, అది సాధువులు సన్యాసులు యోగులు చేసేటువంటి మార్గము, అందులో మనం ప్రవేశిస్తే మనం కూడా వాళ్ళలాగా అయిపోతాం. సాధులు సన్యాసులు అంటే అంత లోకుగా, అంత వేళాకోళంగా, అంత తక్కువగా ఏం లేదు. ఒక సాధువు సన్యసించి కాషాయ వస్త్రాలు వేసుకున్నాడంటే ఎదుటివాడు అడిగే ప్రశ్నకి వాడు సమాధానం కలిగేటువంటి సామర్థ్యం కలిగినటువంటి జ్ఞానం ఉన్నవాడు మాత్రమే ఆ స్థానంలో ఉండగలుగుతాడు. అంతేగాని ఏదో క్యారేజీ పట్టుకోనో లేకపోతే ఆ ఊరంటే తిరిగేవాడో ఆ కాషాయ బట్టలు వేసుకొని అందరిలాగే వాడు తిరిగేవాడని ఎప్పుడు భావించొద్దు. ఒక సాధు అంటే ఒక రకంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఇప్పుడు ఒక వివేకానందులాగా, ఒక రామకృష్ణ పరమహంసలాగా, ఒక రామతీర్థలాగా ఉన్నవాడు, ఆ విధంగా తయారైన వాడు, ఆ విధంగా జ్ఞానాన్ని 10 మందికి పంచేవాడు సాధు సన్యాసులు అంటే. అందుకే భగవంతుడు కూడా సాధురూపాయ అని అన్నారు. భగవంతుడు కూడా సాధు రూపంలోనే ఉన్నాడని, సాధువులు హృదయంలోనే ఉన్నాడని, సాధురూపాయ విష్ణవే విష్ణవే సాధురూపాయ అని చెప్పి, అంటే ఉదాహరణకు ఇప్పుడు మనకు అదేదో అవతారం ఉన్నది. ఏ అవతారం అంటే అది గొడుగు పట్టుకుని వామన అవతారం, అది సాధురూపమేగా ఒక రకంగా. కాబట్టి ఏది ఏమైనా నీవు నీ అంతటా నీ జీవన విధాన శైలిని నీవే నిర్ణయించుకోవాలి. దాన్ని అనుసరించి నీవే నడుచుకోవాలి. అప్పుడే ఇటు ఆరోగ్యపరంగా, అటు ఆనందంగా, ఇటు ఇల్లు వాకిలి సంసార భార్య పిల్లల్ని కూడా సక్రమంగా నీవు సమర్థించుకునే జ్ఞానం కలిగి ఉన్నవాడు అవుతావు. ఓం శ్రీ గురుభ్యో నమః.